చూడడానికి ఇష్టపడని సమస్యలు, చెప్పుకోవడానికి వినని సమస్యలు, ముఖ్యమంత్రి గారిని కలిసి చెప్పుకుందామంటే అవకాశం లేకుండే, ఇక్కడ ఉన్న మంత్రి గారిని కలుద్దామంటే కలవకుండే, ఫ్రీగా ఎవరైనా పోయి ఏదైనా మనసులో మాట చెప్పే అవకాశం కూడా లేకుండే. వాటన్నిటినీ మీరు భరించి, ఆలోచించి, దీనికి విరుగుడేంది అని చెప్పి ఉపాయంతో కొందరు బయటికి వెళ్ళి, కొందరు లోపలంగా, కొందరు అక్కడనే ఆ కాంపౌండ్లో వండుకుంటూ పాత్రధారులు మీరే. అందుకే ఇంత హాయిగా, ఇంత ఆహ్లాదకరంగా మనసు విప్పి మాట్లాడుకుంటా ఉన్నాం. ఇట్లా మొత్తం మహబూబ్నగర్ పట్టణంలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎప్పుడు ఇంకా ఏం నిర్బంధాలు లేవు, ఎవరు ఏమంటారో అన్న భయం లేదు. డిసెంబర్ 3వ తారీఖే వాట్సాప్లలో మాట్లాడే అలవాటు అందరికీ పోయింది. ఎవరు వాట్సాప్లో మాట్లాడతలేరు, నార్మల్ కాలే మాట్లాడుతూ ఉన్నారు. ఇక దరిద్రం పోతూ పోతూ మనకు తెలిసింది ఏంటంటే, ఆ దరిద్రులు మన ఫోన్లన్నీ ట్యాప్ చేసిర్రు. మహబూబ్ నగర్లో ఉన్న వందల వేల మంది ఫోన్లు. కానీ అయిపోయింది. ఇక వాళ్ళ చేతిలో పవర్ లేదు, ఏమిన్నా ఏం చేసేది లేదు, వాళ్ళ ఇంట్లో కూర్చొని ఉడుక్కోవడం తప్ప. స్వేచ్ఛగా ఉన్నాం. ఇప్పుడు మనం దృష్టి పెట్టాల్సింది భవిష్యత్తు మీద. ఆ 10 సంవత్సరాలు 2001 నుంచి 14 దాకా చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు, ఆర్టీసీ కానీ, రెవెన్యూ కానీ, టీచర్లు కానీ, మనం అందరం కూడా ఒక్కో సందర్భంలో ఒక్కొక్కరం పోరాటం చేసినాం, వీధుల్లోకి వచ్చినాం, భావజాల వ్యాప్తి చేసినాం, జేబులో నుంచి పైసలు ఖర్చు పెట్టుకున్నాం, హైదరాబాద్ పోయినాం, ఢిల్లీ పోయినాం, మనకు దోచిన ఉద్యమ రూపాలు అనేకం చేసి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. అప్పుడు అశాంతే, ఏం అభివృద్ధి లేకుండే, ఏదున్నా తెలంగాణ తెలంగాణ వాదం ఇదే ఉండే. నేను 2.5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా మీకు సేవ చేసే అదృష్టం వచ్చింది. కానీ ఆ రోజు మొత్తం ఉద్యమాల పర్వం. అప్పుడు మనకు ఒక అద్భుతమైన దేవుడు దిగిన దేవదూత మనకు ఎంపీగా ఉండే. ఎవరు? ఒక్క మహబూబ్ నగర్లోనే మన 30,000 రాజకీయ జీవితం నిలబడ్డది. దానికి కారణం మీరు, మేము, మనందరం. ఆ రోజు గిట్ల మనం ఒక్క క్షణం భవిష్యత్తు గురించి ఆలోచించకుండా మన స్వార్థం కోసమో మామూలు రాజకీయ కోణంలో ఆ రోజు మనందరం ఆలోచన చేసుంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మనం ఉండకపోతుండే, ఇది ఇంకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే అయ్యుంటుండే.
నిజమా కాదా? ఆ రోజు మనం వేసిన ఒక్క ఓటు తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును మార్చింది, మన పిల్లల తలరాతను మార్చింది. అంత విజ్ఞతతోటి, అంత దూరదృష్టితోటి ఆ రోజు మనం ఓటేస్తే, మనం వేసిన ఓటు ఆధారంగా మహబూబ్ నగర్ నియోజకవర్గంలో వచ్చిన 30,000 మెజారిటీ ఆధారంగా ఆయన చావు తప్పి కన్ను లొట్టపోయి ఎంపీగా అయ్యి మళ్ళా తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకొని ముఖ్యమంత్రి అయ్యిండు. మనకు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఆ రోజే మనం మనకేం సంబంధం లే, ఇదే ఎంపీ ఓటు, నాకు ఇష్టమున్న పార్టీకి ఓటేసుకుంటా, నా సిద్ధాంతానికి ఓటేసుకుంటా, లేకుంటే నా మిత్రుడు కూర్చున్నాడు ఓటేసుకుంటా. సాక్షి. మళ్ళీ ఈరోజు అటువంటి చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవాల్సిన సందర్భం వచ్చిందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఎందుకు అనుకుంటున్నానంటే, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం, కానీ ఈ 10 ఏండ్లలో అభివృద్ధి పేరు మీద అరాచకం జరిగింది, డెవలప్మెంట్ మాటన దోపిడీ జరిగింది తప్ప నిజంగా ఉపయోగపడే అభివృద్ధి జరగలేదు. జరిగితే ఈరోజు మహబూబ్ నగర్ పరిస్థితి ఇట్లా ఉండేది కాదు, తెలంగాణ పరిస్థితి ఇట్లా ఉండేది కాదు, యువత ఉద్యోగాలు లేక అల్లాడిపోయే వాళ్ళు కాదు, రైతుల ప్రాజెక్టుల నుంచి నీళ్లు రాక అల్లాడిపోయే వాళ్ళు కాదు.